దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని నామంలో నా వందనాలు. దేవుని పోలిన స్త్రీ ఏ విధంగా ఉండాలో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఎవరైనా మనిషిని చూసినప్పుడు ఆమె రూపాన్ని, మాటల్ని చూస్తాం. కానీ దేవుడు చూస్తే ఆమె హృదయాన్ని చూస్తాడు. బైబిల్లో దేవుని కటాక్షాన్ని పొందిన గొప్ప మహిళని మనం చూస్తాం. ఎవరంటే హన్నా, రూతు, ఎస్తేరు. మరియు ఇవాళ మనం వాళ్ళలా కాకపోయినా వాళ్ళలా జీవించడానికి ప్రయత్నించవచ్చు. మనం పరిపూర్ణరాలిగా ఉండాల్సిన అవసరం లేదు, కానీ నిజమైన మనసుతో దేవుని దగ్గరికి రావాలి. ప్రపంచం చెప్పేది ఏంటంటే బాహ్య అందం, ప్రదర్శన, పదవులు, ఇంకా ఏంటంటే ఫాలోయింగ్, ఫ్యాషన్, ఇట్లాంటివి ప్రపంచం నేర్పిస్తుంది. దేవుడు ఏం చెప్తాడంటే, నీకు ఎవరు కాదని ప్రపంచం చెప్పినా నేను నీలో ఉన్న విశ్వాసాన్ని చూపిస్తానని మనకి దేవుడు చెప్తున్నాడు. 1 పేతురు 3:3-4 ప్రకారం చూసుకుంటే, ఒక స్త్రీ గౌరవించబడేది ఆమె లోపలి గుణాల వలన, అలాగే ఆత్మీయ దయ, నిశ్శబ్దత వలన అని దేవుడు మనకి సెలవిస్తున్నాడు. అదే నిజమైన అందం ఒక స్త్రీకి. దేవునికి ప్రియమైన మహిళ ఎలా ఉండాలి అంటే, హన్నాల ప్రార్థనలో నిలిచే వాళ్ళం కావాలి, రూతుల విశ్వాసాన్ని ఆచరించే వాళ్ళం కావాలి, ఎస్తేరుల సమయాన్ని దేవుని కోసం వినియోగించే వాళ్ళం కావాలి. అలాగే సామెతలు 31 అధ్యాయం 10 నుంచి 31లో చెప్పినట్లుగా చూస్తే, భర్తకు ఆశ్రమయ్యే ఆమెలాగా ఉండాలి, తన ఇంటిని బాగు చేసుకునే ఒక మహిళలాగా ఉండాలి, దయగల జ్ఞానవంతురాలై ఉండాలి, దేవునికి భయపడి జీవించే మహిళలాగా ఉండాలి. మన జీవితాల్లో ఇదంతా సాధ్యమేనా అని అనిపిస్తుంది. ఇటువంటి మహిళలాగా ఉండడం మనకి సాధ్యమేనా అని మనకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది. అవును, నిత్యం దేవునితో మనం మాట్లాడితే, చిన్న చిన్న విషయంలో ఆయన మాటల్ని పాటిస్తే మనం కూడా దేవునికి ప్రియమైన మహిళలము అవుతాము. నేడు నీలో కాస్త ప్రేమ, కాస్త క్షమ, కాస్త ప్రార్థన ఉండేలా చూసుకో. అది దేవునికి తీపిగా కనిపిస్తుంది. అక్క, చెల్లి, అమ్మ, నీ అందాన్ని ప్రపంచం కాదు, దేవుడు అంచనా వేయాలి. నీవు బయట ఏ విధంగా ఉన్నావో కాదు, నీ హృదయం దేవునితో ఏ విధంగా ఉందో ముఖ్యం. నువ్వు దేవుని ప్రేమతో నిండిన మహిళవైతే అది యెహోవాకు గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. మనం మహిళల ఈ లోకంలో ఉండే మహిళలాగా కాకుండా పరలోకంలో ఉండే మహిళలాగా జీవించాలని కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమేన్. Praise the Lord.